నమస్కారం, ఆ, నా పేరు మధులత, నేను ఆర్డీఓ నర్సరావుపేట. ఇక్కడ ఎడ్లపాడు మండలికి సంబంధించి ఏఈఎల్సికి సంబంధించిన ఒక స్కూల్ అండ్ ఇక్కడ గ్రామస్తులు ఎవరైతే ఈ స్కూల్కి డొనేషన్ చేశారో, ఈ ల్యాండ్ డొనేషన్ చేశారో, వారి ఇరువురి మధ్య కొంచెం వివాదం ఉండి మనకు గ్రీవెన్సెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి దానికి సంబంధించి ఎంక్వైరీ చేసి ఇవ్వవలసిందిగా ఆ, జిల్లా కలెక్టర్ గారు నాకు, DO గారికి ఆ, ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ గ్రౌండ్లో ఏంటి పరిస్థితి అని తెలుసుకోవడానికి ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశాము. ఈ మీటింగ్లో గ్రామస్తుల తరపున అండ్ ఆల్సో ఒక కమిటీ ఉంది ఇక్కడ, ఈ స్కూల్ డెవలప్మెంట్ సొసైటీ. ఆ సొసైటీ తరపున, తర్వాత ఏఈఎల్సీ వారి తరపున వాదన అనేది విన్నాము. అన్నీ కూడా నోట్ డౌన్ చేసుకున్నాము. జిల్లా కలెక్టర్ గారికి వెంటనే దీని గురించి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే మెయిన్గా స్కూల్ స్ట్రెంగ్త్ అన్నది ఆ, ఈ సంవత్సరం అసలు జీరో, మనకు అడ్మిషన్స్ అనేవి లేవు. అండ్ ముందు నుంచి చూస్తే గ్రాడ్యువల్గా స్కూల్ స్ట్రెంగ్త్ అనేది, స్టూడెంట్ స్ట్రెంగ్త్ అనేది చాలా తగ్గుకుంటూ వచ్చింది. సో ఇదంతా కూడా కలెక్టర్ గారికి ఆ, నివేదిక ద్వారా అందిస్తాము. సో ఆ నివేదికను బేస్ చేసుకుని కలెక్టర్ గారు ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
కంప్లైంట్ వచ్చేసి మనకు ఏఈఎల్సీ వారి తరపున ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఏమని?
ఇక్కడ మొత్తం ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో ఫ్లాట్స్ వేసి ఆ, అమ్ముతున్నారు, దాని అమ్మకాలకి పెట్టడం జరిగింది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఈ ఐదు ఎకరాన్ని పరిశీలించాము ఈ స్కూల్ తరపున. దగ్గరలో మనకు జెడ్పీ హై స్కూల్ కూడా ఉంది, దాన్ని కూడా పరిశీలిస్తున్నాము. సో ఏమైనా అలా ఫ్లాట్లు వేసే పరిస్థితి ఏమైనా ఉందా, లోకల్గా ఏం జరుగుతుంది అని గ్రౌండ్ లెవెల్లో విచారణ చేయడానికి వచ్చాము. ఈ రోజు నాతో పాటు DO గారు, డిప్యూటీ DO గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు అందరూ కూడా.
ఓకే మేడం.
మీరు గమనించారా మేడం ప్లాట్లు ఉన్నట్టుగా మీ నోటి మీ నోటీసులోకి?
ఏంటండి, ఇక్కడ ఫ్లాట్ అయితే ఏమీ లేవు. బట్ స్కూల్ పరిస్థితి గురించి ముఖ్యంగా డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. మొదటిగా ఏదైతే ఈ స్కూల్కి సంబంధించి ఈ గ్రామస్తులు ల్యాండ్ కానీ ఈ బిల్డింగ్ కానీ డొనేట్ చేశారో, మెయిన్గా పిల్లలకి విద్యను అందించాలి స్వార్థం లేకుండా అని చెప్పేసి దాన్ని స్థాపించడం జరిగింది. తర్వాత అది గ్రాడ్యువల్గా స్టూడెంట్స్ అనే స్ట్రెంగ్త్ కూడా తగ్గుకుంటా వచ్చింది. ఇదంతా కూడా కలెక్టర్ గారికి నివేదిక ద్వారా అందిస్తాం.
అంటే అభివృద్ధి కానీ వదిలేసి గ్రౌండ్ పోతుందని పెట్టడం ఏందండి? అసలు స్కూలే మూతపడుతున్నప్పుడు అది వదిలేసి గ్రౌండ్ కోసం పార్కులు ఆడటం ఏంది అసలు?
కంప్లైంట్ అన్నది మెయిన్ అది.
అది ధర్మం కాదుగా.
అది అంటే వాళ్ళు కంప్లైంట్ ఒకటి ఇచ్చారు, దాంతోపాటు మిగతావన్నీ కూడా అంశాలన్నీ పరిశీలించాము. వీటితో పాటు అవన్నీ కూడా నివేదికలో సమర్పిస్తాం.
స్కూలే పోతున్నప్పుడు గ్రౌండ్ ఎందుకు వాళ్ళకి అంటే
అదే అన్ని వాళ్ళ కంప్లైంట్ ఏంటని పరిశీలించాము.
వాళ్ళు ఉపాధ్యాయులు లేకే స్కూల్ పోయింది, జీరోకి వచ్చింది. మరి ఉపాధ్యాయులు స్ట్రెంత్ పెంచితే
అది దాన్ని కూడా దాన్ని కూడా పరిశీలించి కరెక్ట్గా డెసిషన్ అనేది తీసుకుంటాం.
రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచే ఉపాధ్యాయులు తగ్గిపోయారు, గ్రాడ్యువల్గా పిల్లలు కూడా తగ్గిపోయారు. అదంతా చూసుకోకుండా గ్రౌండ్ పోతుందని, ప్లాట్లు పోతుందని ఆస్తుల మీదకి ఎందుకు పోయారు?
ఏది అలా ఏది అయినా మనకు ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ కంప్లైంట్లో ఎంత వాస్తవం ఉంది అన్నది మనం వచ్చి ఎంక్వైరీ చేస్తాము. దానితో పాటు మిగతా అంశాలు ఏవైతే గ్రామస్తులు మా దృష్టికి తీసుకొచ్చారో వాటి గురించి కూడా వివరిస్తాం.
అంటే ఇప్పుడు వాళ్ళు పేపర్స్ కొన్ని ఇచ్చారు కదా మీకు, దాంట్లో నిర్వహణ మాత్రమే అప్పగించారా లేకపోతే?
ఫ్యాక్ట్ ఎంత ఉంది, యా అది ఇంకా పరిశీలించాలి. ఇప్పుడు ఇంకా ఎంక్వైరీకి వచ్చాము. వాళ్ళ తరపున ఏవైతే వాదనలు ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని పత్రాలు అనేవి ఇచ్చారు. వాటన్నింటినీ పరిశీలించి నివేదిక నివేదిక ద్వారా కలెక్టర్ గారికి సమర్పిస్తాం.
Thank you.
Thank you.
Thank you.